చాలామంది హవికి ఎలా ఉంది, హవికి ఎలా ఉంది, కాయిన్ వచ్చిందా రాలేదా, స్కానింగ్లో ఏమైంది ఏంటి అని చెప్పి అడుగుతూనే ఉన్నారు కదా. సో నేను ఆల్రెడీ లాంగ్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేసేయండి. హాస్పిటల్కి వెళ్ళగానే వాళ్ళు స్కాన్ చేసి కాయిన్ అయితే లేదని చెప్పారు. ఒకవేళ ప్లాస్టిక్ ఐటెం ఏదైనా తింటే కనుక అది ఫుడ్లో వచ్చేస్తుందని చెప్పారు. మాకైతే ఫుల్ టెన్షన్గా ఉంది. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఒకటే ఏడుపు ఏడుస్తూనే ఉన్నారు. ఇంకా వెంటనే ఇంకా నెక్స్ట్ డే ఆ రోజు మిడ్ నైట్కే వచ్చేసారు. సో నెక్స్ట్ డే మళ్ళీ మేము చెకప్కి అయితే వెళ్ళాము. అసలు ఎవరెవరు వచ్చారు, ఏం జరిగింది, అసలు హాస్పిటల్కి వెళ్ళినాక ఏం జరిగింది అనేది మళ్ళీ ఫుల్ వీడియో అయితే పెడతాను. ఎవరైనా మిస్ అయితే కనుక చూడండి. హవి చెప్పులు పోయినాయి. ఒకే వారంలో 2 జతలు అయితే చెప్పులు పోయినాయి మా వారి. అలాగే హవి కూడా తిరుమలకి వెళ్ళినప్పుడు పోయినాయి. సో ఇప్పుడు వాళ్ళిద్దరికైతే చెప్పులు లేవని చెప్పేసి చెప్పులు తీసుకుంటున్నారు. అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను, మేము కారు కూడా కొనేసాం. చూసారు కదా, కారులో తిరుగుతున్నాము. డిమార్ట్లో కొన్ని సరుకులు కావాలైతే డిమార్ట్కి అయితే అర్జెంట్గా వచ్చేసాము. సో కారు ఎలా కొన్నాం, కారు ప్రైస్ ఎంత అనేది కూడా ఫుల్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా హవికి అయితే ఈ చెప్పులు తీసుకున్నాం, వాళ్ళ నాన్నకి కూడా ఇక్కడే తీసుకున్నాం అనమాట. వేరే షాప్కి వెళ్తే అక్కడ అసలు కుదరట్లేదు, అక్కడ తీసుకున్నప్పుడల్లా పోతానే ఉంటున్నాయి. ఇక అక్కడ కలిసి రావట్లేదేమో అనిపించి డిమార్ట్లోనే తీసేసుకున్నాం. ఇక్కడ పెద్ద తలకాయ నొప్పి ఏంటంటే బొమ్మల సెక్షన్ దగ్గరికి రాగానే అవి ఎలా తయారయ్యాడంటే ఆ బొమ్మ కావాలి, ఈ బొమ్మ కావాలి, అది కూడా రెడ్ కలర్లోనే కావాలని అంటూ ఉంటాడు. సో ఇంకా రెడ్ కలర్ బొమ్మ లేకపోతే గన్నా అని చెప్పి అని అడిగితే వెంటనే గన్నని అయితే ఫిక్స్ అయిపోయాడు. అమ్మయ్య అనుకున్నాం. ఏదేమైనా కానీ డిమార్ట్కి వెళ్ళి ఒక 500 లోపు బిల్ చేద్దాం అనుకుంటాం, కానీ ఎంత బిల్ అయిందో తెలుసా? చూడడానికి మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. బిల్ ఎంత అయిందో ఊరికే అలా గెస్ట్ చేసి చూడండి. ఇంకా మొత్తానికి సంచి తీసుకునే అంత బడ్జెట్ లేదు, ఇన్ని కొన్నాం కానీ సంచి కొనుక్కోవడానికి లేదని చెప్పి కారులో అయితే పెట్టేసుకొని వెళ్ళిపోతున్నాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేసాం, చాలానే జరిగినాయి, చాలానే కొన్నాము. అండ్ హాస్పిటల్లో అసలు doctor ఏం చెప్పారు ఏంటి అనేది కూడా మీకు ఫుల్ వీడియోలో అయితే చెప్తాను. దయచేసి ఫుల్ వీడియో మాత్రం స్కిప్ అవ్వద్దు. అలానే మా కొత్త కారు విషయం కూడా తెలుసుకోవాలి కదా, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.